కళ్యాణదుర్గం పట్టణానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బాలాబాబు మరణించారు. కళ్యాణదుర్గం మేజర్ పంచాయతీ ఉప సర్పంచ్గా 10 సంవత్సరాలు ఆయన పనిచేశారు. అలానే కళ్యాణదుర్గం మున్సిపాలిటీ కౌన్సిలర్గాను, ఆంధ్రప్రదేశ్ పిఎస్సి సభ్యులుగాను ఎన్నో పదవులు చేశారు బాల నరేంద్ర బాబు. కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి రఘువీరారెడ్డికి కీలక అనుచరుడిగా కూడా ఆయన వ్యవహరించారు. నిన్న రాత్రి సమయంలో బెంగళూరులో అనారోగ్య నిమిత్తం ఆసుపత్రిలో జనరల్ చికిత్స కోసం వెళ్ళగా రాత్రి సమయంలో ఆయన మరణించినట్లు వైద్యులు ధృవీకరించారు. కళ్యాణదుర్గం పట్టణానికి చెందిన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత బాలాబాబు మరణించారు. కాంగ్రెస్ పార్టీలో ఆయన చిన్న కార్యకర్తగా మొదలుపెట్టి ఎన్నో కీలక పదవులు అనుభవించారు. పిఎస్సి సభ్యులుగాను, కౌన్సిలర్గాను, ఉప సర్పంచ్గాను ఎన్నో పదవులు అనుభవించారు. కాంగ్రెస్ పార్టీలో మంచి గుర్తింపు ఉన్న నేతగా ఎదిగారు బాల నరేంద్ర బాబు. అన్ని రాజకీయ పార్టీలతోనూ సన్నిహితంగా ఉంటూ కళ్యాణదుర్గం అభివృద్ధికి కూడా ఆయన ఎంతగానో కృషి చేశారు. వార్త చూసిన తర్వాత కింద మన కళ్యాణదుర్గ్ సమాచార్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరవద్దు. ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తా విశేషాలు నేరుగా మీ మొబైల్లో అందుకోండి.